నమస్తే, నేను మీ సతీష్. ఎన్నికల ముంగిట ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతా ఉన్నాయి. ఇప్పటికే తెలుగుదేశం జనసేన పొత్తు ఖరారయ్యి ప్రజల నుంచి పూర్తిగా అశేష స్పందన అలాగే విశేష ఆదరణ వాళ్ళు పుంజుకుంటా ఉంటే, ఇంకో పక్కన కొత్త పొత్తు కూడా ఆసక్తికరంగా కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డికి మాత్రం రాజకీయంగా అన్ని దారులు కూడా మూసుకుపోతా ఉన్నాయి. ఇక రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి రాజకీయం పూర్తిగా సమాధి కాబోతుంది అనేటువంటి ఒక చర్చ కూడా రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. మరి ఏమిటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ పరిణామాలు అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం జనసేనల పొత్తు చూసాం, బీజేపీ కూడా పొత్తులో కలవబోతున్నట్లుగా చూస్తున్నాం. కానీ ఇప్పుడు కొత్తగా పొడిచిన మరో పొత్తు కాంగ్రెస్ పార్టీ వామపక్షాలు, ఇది మరి ఎలా ఉండబోతుంది అక్కడ రాజకీయం రేపు ఎన్నికల్లో అంటే ఏం చెప్తారు?
ఏమండి, డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ షర్మిల గారు వచ్చిన తర్వాత ఊపు తీసుకొచ్చింది. కారణం ఏంటంటే రాజశేఖర రెడ్డి బిడ్డలో జగన్మోహన్ రెడ్డి, వైఎస్ షర్మిల. ఒక ఆయన ఆల్రెడీ మనకు రాజన్న రాజ్యం చూపించేశాడు, నేను మళ్ళీ ఇంకో రాజన్న రాజ్యం చూపిస్తాను ఇప్పుడు వచ్చింది. అలా విడిగా వచ్చుంటే భయపడుతారు జనం. షర్మిల గారు రాజన్న రాజ్యం నేను కూడా చూపిస్తాను, ఒకసారి మా అన్నయ్య చూపించాడు కదా అని వచ్చిందనుకో తెలంగాణలో మళ్ళీ వద్దులే అమ్మ చూసాం కదా అందరూ. కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి వెనకాల కాంగ్రెస్ పార్టీ యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్కి గాయం చేసిన ఎంతో కొంత కొన్ని హామీలు ఇచ్చారు వాళ్ళు. వాళ్ళు అధికారంలో రాలేకపోయారు కాబట్టి వాళ్ళు తప్పుకోవడానికి అవకాశం ఉంది, మేము చేయలేకపోయాం అన్నారు. అయినా కాంగ్రెస్ పార్టీ మీద ఆగ్రహం చల్లారదు ప్రజలకు, ఒక రకంగా వదిలేసుకున్నారు. నీళ్ళు వదిలేస్తారు చూడండి, అలాగా అలా వదిలేశారు. ఇప్పుడిప్పుడే బీజేపీని చూసిన తర్వాత వాళ్ళేనయ్యరా బాబు అనుకుంటున్నారు. బీజేపీ గురించి చిన్న గీత ముందు పెద్ద గీతలాగా బీజేపీని చూసిన తర్వాత ఓరు బాబు వాళ్ళేనయ్యరా బాబు అన్న పరిస్థితి వచ్చే సమయంలో ఇప్పుడు దిగి మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా, మీరు, నేను, షర్మిల గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ ఎవరు మాట్లాడినా ప్రజల్లో వాళ్ళకి ఆదరణ ఉంటుంది. అది మన నిరూపిత సత్యం. లేకపోతే ఎవరు అండి, అత్యంత సామాన్య రోడ్డు మీద ఓ లక్షలాది మందిలో ఒకళ్ళు, కోట్లాది మందిలో ఒకళ్ళు. ఇవాళ మేము ఒక మాట మాట్లాడితే ఎందుకు ఆలకిస్తున్నారంటే ప్రజల గొంతు వాళ్ళ మనసులో ఏముందో, వాళ్ళకి అవకాశం లేదు, మనకు అవకాశం ఉంది, మాట్లాడుతున్నాం, అది వింటున్నారు. అదే నేను జగన్మోహన్ రెడ్డి చాలా బాగుంటాడు, ఇంచక్కా ఉంటాడు అన్నాను అనుకో, చీ తూ అని ఊసేసిపోతారు. ప్రజల గొంతు, ప్రజల మనసు అది. అదే చెప్తుంది షర్మిల గారు అన్నాను. జగన్మోహన్ రెడ్డిని సీల్చి చెన్నాడేస్తుంది. ఒకవేళ ఆవిడ మీద ఎక్కువ బాధ్యత ఉంటుంది. మొహమాటంగా మాట్లాడిందనుకో ఇదంతా కుట్రరా బాబు అంటారని తనను తాను నిరూపించుకోవడం కోసం, తాను తన నిజాయితీని నిబద్ధతను నిరూపించుకోవడం కోసం ఒక అడుగు నాలుగు అడుగులు ముందుకేసి జగన్మోహన్ రెడ్డిని మామూలుగా ఆ బాణం మామూలుగా సీల్చట్లేదు. ఇప్పుడు అర్జునుడు బాణం వేస్తే తాడి చెట్టుని రెండుగా సీల్చేసేదంట. ఏంటండి, అలా సీల్చేస్తుంది. కాబట్టి ప్రజల్లో ఆలోచన మొదలైంది. ప్రజలందరిలోనూ ఆలోచన మొదలవ్వకపోయినా కనీసం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాత్రం ఒక అంతర్మథనం మొదలైంది. ఎందుకంటే ఇన్నాళ్ళు ప్రతిపక్షాలు chandrababu naidu గారు మడమ తిప్పని పోరాటం చేశాడు. ఆయన ఒక రకంగా యుద్ధమే చేస్తున్నాడు. ఆయన ఇవాళకి చేస్తున్నాడు, స్టిల్ చేస్తాను ఉన్నాడు. The day beginning నుంచి షర్మిల గారి పట్ల సామాన్య ప్రజలు ఎందుకు మారరంటే, ఆవిడ వైపుకి ఎందుకు వెళ్ళరంటే, ఈవిడ ఇప్పుడు వచ్చి మాట్లాడుతుంది కాబట్టి వాళ్ళ మొగ్గు చంద్రబాబు గారి వైపు ఉంటుంది. అంటే వైసీపీ కాని వాళ్ళు అందరూ తటస్థులు, టీడీపీ వాళ్ళు అలాగే టీడీపీ వైపు ఉంటారు. తటస్థులు అందరూ కూడా చంద్రబాబు గారు పోరాటం చూసి ఆయన వైపు ఆకర్షితులు అవుతారు. వైసీపీ వాళ్ళు మాత్రం ఇంకా బిట్టుగా గుట్టుగా గుమ్మనంగా లాక్కోలేక పీక్కోలేక బయటకు పోలేక ఉండలేక అటు ఇటు ఊగిసలాడి వాళ్ళు ఉంటారు. నాయకులు అయితే జంపింగ్ చేస్తున్నారు, పోతున్నారు. కేడర్ మరి అభిమానం చంపుకోలేక ఉన్నవాళ్ళు షర్మిల గారు కనపడగానే వాళ్ళకి ఓ లైఫ్ బోర్డు దొరికినట్టు, ఓరు బాబు ఈ పడవ మునిగిపోతుందని ఆ పడవలు దూకేస్తారు. వాళ్ళకు కూడా న్యాయం ఉంటుంది, కన్విన్స్ అవుతారు షర్మిల గారి మాటలకి. జగన్మోహన్ రెడ్డి గారి దుర్మార్గాలు, ప్రజల పట్ల ఆయన వ్యవహరించిన తీరు, కుటుంబం పట్ల ఆయన వ్యవహరించిన తీరు, తన పట్ల తన తల్లి పట్ల అతను వ్యవహరించిన తీరు గురించి ఆవిడ చీల్చి చెండాడుతుంది. ఇది యాతావాత జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి, వైసీపీ పార్టీకి పెద్ద దెబ్బ. ఆవిడ ఒక పోలింగ్ బూత్లో ఒక్క 20 ఓట్లు తెచ్చుకోగలిగితే ఆవిడ, కాంగ్రెస్కి ఆల్రెడీ ఒక 20-10 ఉంటాయి, ఈవిడ ఇంకొక 20 ఓట్లు తెచ్చుకోగలిగితే ఒక 50 ఓట్లు అయినాయి అనుకోండి పోలింగ్ బూత్కి, 200 బూత్లు ఉంటాయి యావరేజ్, 10,000 ఓట్లు. అవునా? కాంగ్రెస్ పార్టీ షర్మిల ఇప్పుడు మీరు అన్నట్టు కొత్త పొత్తులు పోల్చిన కమ్యూనిస్టులు కలిశారనుకోండి, కొంచెం విశ్వసనీయత పెరుగుద్ది. ఇంకొక 10-20 పెరిగినాయి అనుకోండి, ఒక 20,000 ఓట్లు 15,000 ఓట్లకి 10,000 ఓట్లకి కానీ చీల్చగలిగిందంటే ఆవిడ అవుట్, జగన్మోహన్ రెడ్డి నో మోర్. ఆ పార్టీ ఆచూకీ ఆనవాలు కనపడదండి. ఇది వాళ్ళు భయపడేది. ఇవాళ ఆవిడ కాంగ్రెస్ పార్టీని గెలిపించలేకపోవచ్చు, కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురాలేకపోవచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఫ్యాక్టర్ని రాజకీయ ముఖ చిత్రం నుంచి మాత్రం ఖచ్చితంగా చెరిపేస్తుంది. ఆ ప్లేస్లో తను రావచ్చు, కాంగ్రెస్ కూడా ఎస్టాబ్లిష్ అవ్వచ్చు. బీజేపీ టీడీపీతో చేరడానికి కానీ, బీజేపీ టీడీపీని ఇంకా తొక్కాలని కానీ అనుకుంటే వాళ్ళ ఉనికి కూడా ప్రశ్నార్థం అవుద్ది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పార్టీ అంతర్ధానం అయిపోయి కాంగ్రెస్ వేళ్ళు వేసుకుంటుంది అక్కడ. బీజేపీ ఆశలు కలలు అవుతాయి ఎప్పటికైనా. టీడీపీ ప్రత్యర్థిగా కాంగ్రెస్ ఉంటుంది తప్ప బీజేపీ అక్కడ ఆ ప్లేస్ రాలేదు, బీజేపీ రాలేదండి ఆ ప్లేస్లోకి. ఏదో రకంగా స్పేస్ సంపాదించుకున్నారు చూస్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఆ పని చేయాల్సింది ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి గారిని దుకాణం సర్దించి వాళ్ళు రావాలి ఆ ప్లేస్లోకి, టీడీపీకి వ్యతిరేకంగానే. పరస్పరం విరుద్ధ భావజాలం కాబట్టి అని ఆలోచించుంటారు వాళ్ళు. ఇవాళ ఆ ప్లేస్లోకి వాళ్ళు వచ్చేస్తున్నారు.
అంతే సింపుల్. మీకు జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద దెబ్బ, అంతే సింపుల్గా చెప్పాలంటే.
సరే, ఇంకో పక్కన అంటే ఇప్పుడు ఈ కొత్త ప్రచారం కూడా చూస్తున్నాం. అంటే పులివెందుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అవుట్ అయిపోతున్నారు, మళ్ళీ ఇంకో చోట ఎక్కడో ఆయన పోటీ చేయడానికి ఆలోచనలు చేస్తున్నారు, అదే జమ్మలమడుగు నుంచి అని చెప్పేసి ఉండొచ్చు అంటారా ఇలాంటి పరిణామాల వల్ల?
అంటే జగన్మోహన్ రెడ్డి నా అనుమానం ఏంటంటే అతను ఓడిపోతున్నాడని అతనికి భయం ఉంది. ఎలాగన్నా గెలవాలనేటువంటి విశ్వప్రయత్నం చేస్తాడు. కానీ అక్కడ దుర్మార్గాలు చేసి ఎగిరెగిరి నరికేసి గొడవలు చేసి చంపేసి అందరినీ నెగ్గి వాళ్ళందరూ జైల్లో ఉన్నారు. వాళ్ళు వివేకానంద గారి మర్డర్ కేసులో సిబిఐ వాళ్ళు వాళ్ళని లోపల పెట్టి, లేదంటే ఏదో రకంగా బయట తెప్పించుకుందాడు. ఆ గంగిరెడ్డి గింగిరెడ్డి అందరూ బయట ఉన్నారు, వాళ్ళందరూ లోపల తోసేస్తారు మళ్ళీ. అయితే వాళ్ళు లేకుండా అతను నక్కలేడు. అక్కడ దౌర్జన్యం చేసి దుర్మార్గం అరాచకం చేసి గెలిచారు. ఇప్పుడు గెలిచిన వాళ్ళ మీద ప్రజాభిమానం లేదు. ఇప్పుడు అతను అక్కడ ఉంటే పరాభవం తప్పదు, పరాజయం. అందుకని జమ్మలమడుగుకి దూరేస్తాడనమాట ఏదో రకంగానే. అక్కడెక్కడ కూడా పోటీ చేయొచ్చు అనుకుంటున్నారు రెండు చోట్ల. అంటే అక్కడ వదిలేసి వెళ్ళిపోతే పారిపోటు అంటారు కదా, అందుకని అక్కడ రెండు చోట్ల పోటీ చేయొచ్చు అతను. అంటే మరీ కడప జిల్లా ఒకే పార్లమెంట్లో రెండు చోట్ల పోటీ చేసిందంట. జమ్మలమడుగు కంటే ఇంకా సేఫ్ ప్లేస్ చూసుకుంటాడు. ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు బీటెక్ రవి గారి కోరిక మేరకే పులివెందుల్లోనే పోటీ చేసి బీటెక్ రవి గారి చేతుల్లో ఓడిపోతేనే ఆయన చిరకాల మిత్రుడికి బహుమతి ఇచ్చినట్టు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. మొత్తం మీద ఏదైతే ఆంధ్రప్రదేశ్లో మాత్రం నిజంగానే పొడుస్తున్నటువంటి కొత్త పొత్తులు కావచ్చు, మారుతున్నటువంటి రాజకీయ సమీకరణాలు, చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు, ఇవన్నీ కూడా ఒకవైపున రాజకీయాల్ని ఆసక్తికరంగా మారుస్తూ ఉంటే, ఇంకోవైపున జగన్ని మాత్రం నీడ ఏదైతే వెంటాడుతున్నటువంటి నీడలాగా వెంబడిస్తూ ఎప్పటికక్కడ భయాన్ని సృష్టిస్తున్నటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డిలో భయకంపితుడిని చేస్తున్న పరిస్థితులకి దారితీస్తూ ఉంది అన్నటువంటి భావాన్ని కూడా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.